రేపు ఎలాగుంటుందో మనకి తెలియదు. కనుక రేపటి దినాన్ని ఎదుర్కొని నిలబడాలి అని అంటే ఎప్పుడు మనం దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండడం. మీ ఇంట్లో లేదు కానీ దేవుడు అంటాడు తెచ్చి పెడతాడు, ఎవరితోనే మీ ఇంటికి అది పంపిస్తాడు. ఆ భయభక్తులే మీ ఇంట్లో తృప్తికరమైన జీవితాన్ని కలిగిస్తాయి. ఎవరున్నారు తెలుసా? విధవరాలు అంటాడు, నాకు అప్పం చేసి పెట్టమ్మా నీకున్న దాంట్లో అంటే, మాకే సరిపోదయ్యా, నువ్వు అడుగుతున్నావేటి అప్పం మధ్యలోని, నాకు నా పిల్లడికే సరిపోదే, తినేసి చనిపోదామని మేము అనుకుంటున్నాం, నువ్వు అపాయం నువ్వు అప్పమేమంటున్నావు. ఇదేంటి? ఇది దేవుడు చెప్పన్నాడు కనుక చెప్పాను. హల్లెలూయా చెప్పాడు. అనపోతరికి ఆవిడ ఏం చేసింది తెలుసా? నిర్ణయాన్ని తక్షణమే మార్చుకుంది. ఏమన్నా మార్చుకుంది? దేవుడు చెప్పాడు కదా, అయితే నేను వినాలి అనే నిర్ణయానికి వచ్చింది. నేను అదే చెప్తాను, ఆదివారం ఎప్పుడు మనం ఎక్కడ ఉండాలి చెప్పండి? దేవుని సన్నిధిలో ఉండాలి ఖచ్చితంగా. అది చిన్నదే అనుకుంటాం, అవునా? దేవుని సన్నిధి అంటే చూడండి, ఎలా చిన్న ప్రేయర్ చేసుకుని వచ్చాం వెళ్ళిపోతున్నాం అంటారు. అన్నో, అలా ఉండకూడదు. సంపూర్ణంగా మన దేవుని సన్నిధిలో సమయాన్ని గడపాలి. ఎలా గడపాలి చెప్పండి అందరూ? సంపూర్ణంగా దేవుని సన్నిధిలో సమయాన్ని గడపాలి. హల్లెలూయా చెప్దాం. అప్పుడే దేవుడు మన జీవితాన్ని ఏం చేస్తాడు? ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమేన్. గట్టిగా ఆమేన్ చెప్దాం, హల్లెలూయా చెప్దాం. ఆవిడ ఏం చేస్తున్నారంటే, అమ్మో దేవుడు చెప్పాడు అయితే సరే సరే మాకేదైతే ఉందో అది నేను మీకు కొంచెం వేసి పెడతాను, తరువాత దేవుడే చూచుకుంటాడు అనేసి అనుకుంది. అనుకుని ఏం చేసిందండి? చిన్న అప్పం తీసి వేసి దైవ సేవకులకి పెట్టింది. ఆ పెట్టడం పెట్టడం ఏమైపోయిందంటే, అక్కడ చెప్పాడు కదా, ఏమని చెప్పాడు? అది కలిగిన వాడు తృప్తుడై. ఏమన్నాడు? తృప్తుడై అంటే ఏంటి? దేవుడి యందు భయభక్తులు కలిగిన వాడు తృప్తుడై అంటే ఏంటి? సమృద్ధిగా కరువులో ఆమె పోషింపబడ్డది. ఏం భయపడ్డదండి? లేని దాంట్లో దేవుడు చెప్పాడు ఇవ్వాలని చెప్పినప్పుడు దాన్ని సొనుక్కోకుండా కొనుక్కోకుండా భయభక్తులు కలిగి దేవుడికి ఇచ్చిన విధానము. కనుక ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడికి మనం సమృద్ధిగా ఇచ్చుదుముగాక. రెండోదిగా దేవుడి యందు భయభక్తులు అంటే మాటకి లోబడటం. ఏ మాటకి? దేవుని మాటకి మనము లోబడాలి. దేవుని మాటకి లోబట్టమే భయము భక్తి కదా. ఆడవాళ్ళు ఏమంటారు తెలుసా? చాలామంది మాట విన బలి తెగించి తిరుగుతుందండి, చెప్పిన మాట ఇంట్లో వినదండి, భర్త మాట తిరగబడుతుందండి, తిరిగిపోతు పనులు చేస్తుందండి, ఎందుకు చేస్తో తెలీదు, ఏంటో తెలీదు, అర్థం కాని పరిస్థితి అండి. అంటే ఇంట్లో మనుషులే చిరాకు పడిపోయి అన్ని మాటలు మాట్లాడతారు మన మీద. మనం చేస్తుంది మంచైనా చెడైనా మాట్లాడే విధానాన్ని నేను మీకు చెప్తున్నాను. కొంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు. కానీ బైబిల్ ఏమని చెప్తుంది? దేవుడి మాట వినాలి. మనుషులే దేవు వారి మాట వినాలని కోరుకుంటున్నారు, వినకపోతే అన్ని రకాలుగా మాట్లాడుతున్నారంటే దేవుడు మాట్లాడ్డు కానీ బాధపడతాడు. బాధపడితే ఎవరికి నష్టం? దేవుడికి నష్టమా? నేను చేయకపోతే ఇంకోళ్ళు చేస్తారు దేవుడి పని. ఒప్పుకుంటారా ఆ విషయాన్ని? నేను చేయకపోతే ఇంకోళ్ళు చేస్తారు. ఆయన పని ఆయన ఎలాగైనా జరిగించుకుంటాడు. కానీ బాధపడతాడు. ఎందుకంటే నిన్ను నేను ఎన్నుకున్నాను కదా, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను కదా, నువ్వు కోరుండి ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావు? నీలోని అహంకారం ఏంటి? నీలోని గర్వం ఏంటి? నీలోని కోపం ఏంటి? నీకు నచ్చితేనేనా? నచ్చకపోతే చూడవా, వినవా నా మాట అని చెప్పి దేవుడు ఏమవుతాడంటే అండి, కోప్పడతాడు, బాధపడతాడు. అలాగని మన గాయం చేయడు, కానీ మనం చేసిన తప్పుకి మనకు శిక్ష వస్తుంది. ఇంట్లో బియ్యం ఉంటే బస్తాతో బియ్యం పెడతాడు భర్త. అన్నం ఆకలేస్తుంది, అన్నం వండుకొని తినాలి. ఎవరు? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు. బస్తా వేయడమే కాదు, నాకు రోజు నువ్వు వండి పెట్టి అన్నం అనుకోండి, ఎలా ఉంటుంది? ఏమంటారు? స్తోత్రం చెప్పండి. నువ్వు వేసేస్తే బాగుందా? ఎవడ తింటే పురుగులు తింటే అవి వండి పెడితే కనీసం నా నాలుకలో నా నోట్లో పెట్టుకొని తింటాను అని అన్నాం అనుకోండి, ఆ భర్త ఏమంటాడు? హల్లెలూయా చెప్పండి, ఏమంటాడండి?